Hi hello welcome to Chandramukhi Fashions. అందరికి నమస్కారం అండి. ఈ రోజు కలెక్షన్ మా చంద్రముఖిలో వచ్చి డ్రెస్ ముక్కలండి. Two piece two meter, three meter, four meters ముక్కలు చూపిస్తానండి. మన డ్రెస్ కుట్టించుకోవచ్చు, లంగా కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు.
సో ఏదైనా కస్టమైజేషన్ కి బాగా యూజ్ అవుతుంది అనమాట.
పిల్లలకి బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ ఏంటి మీకు పీస్ వచ్చి ట్వంటీ రూపీస్ మాత్రమే అండి ఇది.
సో మనకు వచ్చరికి పర్ పీస్ కాస్ట్ అసలు మీరు ఎవరూ నమ్మలేరండి. కేవలం కేవలం పడే రేట్ వచ్చేసరికి ఇరవై రూపాయలు ఓన్లీ అనమాట. అండ్ మీరైతే అసలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు ప్లెయిన్స్ కి చాలా బాగా మూమెంట్ అయితే ఉందన్నమాట. వీటితో మీరు టూ మీటర్స్ అంటే హ్యాపీగా టూ మీటర్స్ సింగిల్ సింగిల్ బిట్టా.
సింగిల్ బిట్ ఇదిగోండి, ఇలా వస్తాయి బిట్స్ మన సింగిల్ బిట్స్ టూ మీటర్స్ అని ట్వంటీ రూపీస్ మాత్రమే.
సో మనకు వచ్చేసరికి సింగిల్ అనమాట. జస్ట్ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి.
ఇదిగో కట్టకి ముప్పై ఉంటాయండి.
జస్ట్ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి. సో కట్టకి ముప్పై వస్తే ముప్పై తీసుకోవాలా, మినిమం టెన్ తీసుకున్నా ఇస్తారనమాట.
మినిమం టెన్ తీసుకోవాలి, టెన్ తీసుకోవాలి.
వన్ సైడ్ నుంచి మీకు టెన్ పీసెస్ అయితే ఇస్తారనమాట. అండ్ ఇవన్నీ కూడా ప్లెయిన్లు. వీటిలో మనకి number of number of designs, అంటే వీటిలోనే ప్లెయిన్లలోనే ఇవి ప్లెయిన్ అని మీరు అనుకోకండి. వీటి మీద మనకి సెల్ఫ్ డిజైన్ రావచ్చు, అలానే మనకి వచ్చేసరికి సెల్ఫ్ వీవింగ్ రావచ్చు. అండ్ చూసినది లేజర్స్, జార్జెట్స్ అన్నీ ఉంటాయి అనమాట.
నేను టూ మీటర్సే
ఫ్రాక్ పర్పస్ కానీ అలా మీకు చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. అండ్ చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి ఇవైతే మనం ఇస్తున్నాం జస్ట్ ఇరవై రూపాయలు ఓన్లీ అనమాట. ఇవి చూడండి, మనకి త్రీ డీ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగా మూమెంట్ అయితే ఉంది. వీటికి కూడా మనకి వచ్చేసరికి సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చినాయి. అండ్ అందరికీ తెలుసు పాత బస్ స్టాండ్ ఏరియాలో మనకి షాప్ అయితే ఉంటుంది, ఫ్యామిలీ షాపింగ్ మాల్. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా చూడండి, స్పేస్ వచ్చింది, షిమ్మర్ వచ్చింది, ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇవి కూడా ఫుల్ షైన్ అండి, ఫుల్ షైన్. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం బ్రాసో పీస్ అనమాట. ఇరవై రూపాయలు ఓన్లీ అండి. జస్ట్ ఇరవై రూపాయలు ఓన్లీ. మినిమం టెన్ అండి పెట్టింది, టెన్ టార్గెట్ పెట్టారు అంతే అనమాట.
టెన్ తీసుకోవాలి.
టెన్ ఇంటూ
కట్టకి థర్టీ ఉంటాయి. ముప్పై పీసుల్లో మీరు టెన్ తీసుకోవచ్చు. ఇటు పక్కన టెన్ ఇస్తాం, ఇటు పక్కన టెన్ ఇస్తాం మీకు. కానీ సేమ్ ఇలా వస్తాయి కట్టలో చూసుకోండి సరే.
థర్టీ కావాలంటే థర్టీ తీసేసుకోవచ్చు అనమాట.
థర్టీ తీసుకోవచ్చు కట్ట కట్ట.
ఆల్మోస్ట్ మీకు కలర్ అయితే కలవదు. అండ్ వీటిలో మనకి ఆల్మోస్ట్ ఒక పది రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. స్పేస్ ఉంది, షిమ్మర్ ఉంది, అలానే మనకి మ్యాష్ మెల్లో ఉంది, అలానే మనకి లేజర్స్, జార్జెట్స్, లైన్ గ్యాప్స్, ఇలా మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో పక్కా రెండు మీటర్లు అయితే వస్తాయండి. And just price twenty rupees only అనమాట. ఇంకా మీకు ఎన్ని కట్టలు కావాలి కస్టమైజేషన్కి ఫుల్ మిషన్ వాళ్ళు కానీ ఎవరైనా హ్యాపీగా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు ఎటువైపు నుంచి పది కావాలనేది కూడా వీడియో కాల్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు.
ఇదిగోండి ఎన్ని ముక్కలే.
వీటిలోనే మనకి వచ్చరికి డిజైన్స్ కూడా ఉన్నాయి, ప్లెయిన్సే కాదు డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట.
మళ్ళీ డిజైన్ కూడా డిజైన్ కూడా ఉంటాయి వీటిలో.
డిజైన్స్ ఎంత పడతాయి?
సేమ్ రేటే ట్వంటీ రూపీసే.
ఇరవై రూపాయలే
ట్వంటీ ఏదైనా ఇరవై రూపాయలు ముక్క ఇరవై. మినిమం టెన్ తీసుకోవాలి. కట్టకి ముప్పై ఉంటాయి.
మినిమం టెన్. వీటిలో మనకి విచిత్ర సిల్క్స్ ఉన్నాయి, అండ్ మనకి బ్రాసో ఉంది, అలానే మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ లెనిన్స్ ఉన్నాయి, డిజిటల్స్ ఉన్నాయి, ఇవన్నీ అనమాట. జస్ట్ మనకి వచ్చేసరికి టూ మీటర్ బిట్స్ ఇవి కూడా.
అన్ని టూ మీటర్సే.
ఇవి అన్నీనా two meter bits full stock ఉంది. ప్లెయిన్లోనే డిజైన్స్ ఉన్నాయన్నమాట. ప్లెయిన్లోనే డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ ఇరవై రూపాయలు ఓన్లీ అండి, ఇరవై రూపాయలు ఓన్లీ. ఏవి కావాలన్నా మీరైతే బై చేసుకోవచ్చు. ఇవైనా కూడా కట్టకు ముప్పైనా?
ముప్పై టెన్ తీసుకోవచ్చు మినిమం టెన్.
ఇవైనా కూడా ముప్పై. మినిమం అయితే టెన్ సపోర్ట్ అయితే ఇస్తున్నారు, అది సపోర్ట్ కోసమే అనమాట. లేదు మీరు ఎవరైనా ముప్పై తీసుకుంటాం ఇంకా నాలుగైదు కట్టలు కావాలి అన్న ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. సో డిజైన్స్ లో కూడా వన్ పీస్ అయితే ఓపెన్ పిక్ అయితే ఇద్దాము.
చూడండి ఎంత బాగుందో, సెల్ఫ్ బ్రాసో అనమాట. ఇదంతా కూడా బ్రాసో వీవింగ్ అండి. సో బ్యాక్ సైడ్ కూడా మీకు టర్న్ అప్ చేస్తున్నాం చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా రెండు మీటర్లు కూడా ఒకటే పీసు, ఒకటే పీస్ అయితే వస్తుంది. సో ఇంకోటి కూడా మీకైతే ఓపెన్ చేస్తున్నాము. బుటాస్ ఇదంతా కూడా థ్రెడ్ బుటాస్ అసలు రావండి ఇరవై రూపాయలకి, అసలు అస్సలు మిస్ అయితే చేసుకోకండి. ఇంకా చాలా ఆప్షన్ ఉంది ఈరోజు వీడియోస్లో. అండ్ నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ ఇందాక మనం ట్వంటీ రూపీస్ చూసాం, థర్టీ రూపీస్ ఇప్పుడు three metres ఇది త్రీ మీటర్స్ లంగా టూ మీటర్స్, ఇప్పుడు త్రీ మీటర్స్ చూపిస్తున్నా.
Thirty rupees bits three మీటర్సా? ఇందాక రెండు మీటర్లు, త్రీ మీటర్స్ డోలా
డోలా సిల్క్
డోలా సిల్క్స్ ఇవన్నీ ఇలా వస్తాయి.
సిల్క్లో.
మనం లంగా కుట్టించుకోవచ్చు, టాప్ అయినా కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు, మన
లాంగ్ ఫ్రాక్
లాంగ్ ఫ్రాక్స్కి కస్టమైజేషన్ బాగా నడుస్తుంది.
ఇష్టం. ఇలా అయినా కుట్టించుకోవచ్చు అండి.
త్రీ మీటర్స్ అంటే అంబ్రెల్లా ఫ్రాక్ అవుతుంది, చిన్నపిల్లలకైతే ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ అవుతుంది. అండ్ వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. బిగ్ బార్డర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి, సెల్ఫ్ బార్డర్స్ ఉన్నాయి, చిన్న మనకి వచ్చేసరికి ఇలా కడీ బార్డర్స్ ఉన్నాయి, వర్లిన్ ప్రింట్స్ ఉన్నాయి. ఇవి ఇవి ఎన్ని వస్తాయి కట్టకి?
ముప్పై సేమ్ ముప్పై ఏవో టెన్ తీసుకోవాల్సింది మినిమం.
ఇవి కూడా మనకి ముప్పై వస్తాయి. సో ఫుల్ అయితే డిజైన్స్ ఉన్నాయండి ఇందులో కూడా మనకి వచ్చేసరికి. సో చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి వచ్చేసరికి ఎంత మంచి పోచంపల్లి వచ్చి చిన్న కడీ బార్డర్ వచ్చిందో. థర్టీ థర్టీ రూపీస్ ఓన్లీ అనమాట.
Thirty rupees
Three three metres
Narayana వస్తుంది, కలిసి నారాయణ.
three metres only అనమాట. అండ్ చక్కగా ఒక్కటే ఒక సింగిల్ బిట్ అండి, మళ్ళీ ఇందులో టూ పీసెస్ అలా ఏం లేవు, ఒక్కటే ఒక బిట్ కాబట్టి మనకి చాలా బాగుంటుంది.
single bit
ఇంకోటి ఏంటంటే కటింగ్ చేసేటప్పుడు కూడా మిషన్ వాళ్ళకి పోయేదైతే ఎక్కువ ఏమి ఉండదు అనమాట వేస్టేజ్ కింద, ఎందుకంటే సింగిల్ బిట్ కాబట్టి అంబరిల్లా కూడా చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. అండ్ వీటిలో మనకి వచ్చేసరికి అన్ని కూడా చాలా ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబిలిటీలో. ఇది కూడా మీకు ఫుల్ స్టాక్ అండి, ఎంత కావాలైనా స్టాక్ అయితే ప్రొవైడ్ అయితే ఇస్తారనమాట.
చాలా ఉంది స్టాక్ మన దగ్గర.
మినిమం ఇందులో కూడా ఒక టెన్ పీసెస్ అండి.
టెన్ తీసుకో, అన్ని ఓపెన్ కుదరదు కదా, ఇలా కట్టలు చూపిస్తాను చూడండి. కట్టలు అయితే ఎన్ని కట్టలు మా షాప్కి విజిట్ అవ్వండి, ఇంకా చూపిస్తాం ఐటమ్ ఫుల్గా చూపిస్తాం మా షాప్ కానీ విజిట్ అయితే మీరు. అలాగే షిప్పింగ్ కూడా ఎగస్ట్రానే పడుతుందండి. షిప్పింగ్ చెప్పాలి కదా ఫస్ట్, మళ్ళీ తర్వాత కస్టమర్లు షిప్పింగ్ చెప్పలేదు సార్ మీరు అంటున్నారు. షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా పడుతుంది మన ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంది మన చంద్రముఖి తరపున.
సో ఫుల్ స్టాక్ అయితే ఉందండి ఫస్ట్.
ఫుల్ స్టాక్ ఇది మొత్తం.
అది వరకు డోలా సిల్క్ అంతవరకు.
Okay
ఇవన్నీ డోలా సిల్క్ లాస్ అయింది మొత్తం designs.
okay full designs అయితే ఉన్నాయి.
షాప్కి విజిట్ అవ్వండి, చాలా మోడల్స్ ఉంటాయి చూడండి మన దగ్గర అయితే. ఇలాగే వీళ్ళ దగ్గర మన జాకెట్లు ఉంటాయి, జాకెట్ ముక్కలు ఉంటాయి, లంగాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి మన దగ్గర. శారీ ఫాల్స్ కానీ ఏదైనా కానీ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర అయితే.
ఓకే, సో మనకి వచ్చరికి thirty rupees only, minimum ten అనమాట. ఏ సైడ్ నుంచి అయినా మీరైతే తీసుకోవచ్చు, లేదు మొత్తం తీసుకుంటామంటే థర్టీ పీసెస్ అయితే ఉంటాయి అనమాట. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. ట్వంటీ రూపీస్ అయినా థర్టీ రూపీస్ అయినా సింగిల్ బిట్ అయితే ఉంటుందన్నమాట.
ఇందాక డోలో చూసారు కదండి, దాంట్లో సిల్క్ క్లాత్ ఇది సేమ్ ప్రైస్ థర్టీ రూపీసే, థర్టీ రూపీస్ ఓన్లీ.
థర్టీ రూపీస్ ఓన్లీ అనమాట.
ఏ డ్రెస్కైనా లంగాకైనా మనకి ఎలా అయినా కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ అయినా ఎలా అయినా కుట్టించుకోవచ్చు.
సో జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ముప్పై రూపాయలు మాత్రమే అనమాట.
థర్టీ రూపీస్ వన్.
సో ఎటైనా మీరైతే టెన్ అయితే తీసుకోవచ్చు అనమాట. కట్టకైతే ముప్పై వస్తాయి, లేదు ముప్పై తీసుకుంటామంటే ఇంకా మీకైతే చాలా డిజైన్స్ అయితే కలుస్తాయి అనమాట. అన్ని కూడా మిక్స్డే, ఏ డిజైన్ కూడా మీకు ఆల్మోస్ట్ అయితే రిపీట్ అవ్వదు, ఆల్మోస్ట్ కలర్ కూడా రిపీట్ అవ్వదు అనమాట. Thirty rupees And three meters full bit అయితే వస్తుంది అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కానీ అలానే కస్టమైజేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఒకవేళ కొంచెం బల్క్గా ఎక్కువ కట్టలు తీసుకునే వాళ్ళకి ఎవరైనా రీసెల్లర్స్ అలా కాంటాక్ట్ అయితే మేము ఏంటంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ మీరు ఒక పది కట్టలు అలా తీసుకుని చక్కగా వీడియో కాల్లో చూసుకొని అయితే బై చేసుకోవచ్చు అనమాట. అండ్ మిస్ అయితే చేసుకోవద్దండి. Three meter bits thirty rupees only అనమాట. ఫుల్ స్టాక్ అయితే ఉంది. సో మనకి డిజైనే కాదు, వీటిల్లో మనకి వచ్చేసరికి ప్లెయిన్ కూడా ఉందన్నమాట.
ప్లెయిన్ కూడా ఉన్నాయి.
ప్లెయిన్ కూడా త్రీ మీటర్స్. అండ్ ప్లెయిన్లో ఎవరైనా ఫ్రాక్స్ కుట్టించాలంటే మాత్రం మీకు వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకి డిఫరెంట్ షైనింగ్, అసలు మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి. కొన్ని ఓపెన్ పిక్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది కూడా మీకు ఫుల్ మీటర్, త్రీ మీటర్ ఒకటి ఒకటి లాంగ్ బిట్ అయితే వస్తుంది.
లాంగ్ బిట్ వచ్చేసింది మొత్తం. ఇదిగోండి ప్లెయిన్ వచ్చింది ఇలాగా.
ఆల్ కలర్స్ ఉంటాయండి. సో మనకి ప్యూర్ జార్జెట్
త్రీ మీటర్స్ ఇవన్నీ. డ్రెస్కైనా లంగాకైనా మన ఫ్రాక్ అయినా ఎలాగైనా కుట్టించుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుంది.
వాటిలోని కలర్స్ డిజైన్స్ ఇలా వస్తాయి అన్ని. జిమ్మిచి క్లాత్ కూడా ఉంది దాంట్లో.
వాటిలో అన్ని స్పేస్ జిమ్మిచూ అండ్ మనకి self.
అన్ని ఎ టు జెడ్ గా అన్ని Cloth
okay, just price వచ్చేసరికి థర్టీ రూపీస్ only.
థర్టీ రూపీస్ మాత్రమే. మినిమం టెన్ తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, టెన్ తీసుకోవాలి. టెన్ షాప్కి విజిట్ అవ్వండి. షాప్కి వస్తే ఇంకా ఐటమ్ చూపిస్తాం. చాలా ఐటమ్ ఉంది మన దగ్గర. చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి.
ఓకే,
నెక్స్ట్ వీడియో మనకి చున్నీలు అండి. చున్నీలు వచ్చి వందకు ఐదు చున్నీలు, ఐదు చున్నీలు.
వందకి ఐదు చున్నీలు, చున్నీ ఇరవై రూపాయలకి ఇస్తున్నారు.
ఇదిగో మినిమం ఐదు తీసుకోవాల్సిందే.
సో నమ్మచ్చా నమ్మచ్చా?
మన డిఫరెంట్ అంతా ఆఫర్లు అండి.
సో జస్ట్ మనకి వచ్చేసరికి ఇరవై రూపాయలకి చున్నీ అయితే ఇస్తున్నారనమాట.
ఇదిగోండి కలర్ ప్యాచింగ్ ఇలా వచ్చింది.
సో కొంచెం లిమిటెడ్ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇదనమాట మనకి స్టాక్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. అండ్ వంద రూపాయలకి ఐదు చున్నీలు అండి. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి అప్పుడు ట్వంటీ రూపీస్లో పడుతుంది. కొన్ని కవర్స్ నుంచి ఇలా కింద వేయండి. Just twenty rupees only, just twenty rupees only అండి. ఎన్ని తీసుకోవాలి?
ఐదు తీసుకోవాలి, ఐదు తీసుకోవాలి,
మినిమం ఫైవ్ తీసుకోవాలి, మినిమం ఫైవ్ తీసుకోవాలన్నమాట. కేవలం ఇరవై రూపాయలు మాత్రమే. చంద్రముఖి ఫ్యాషన్స్ గుంటూరు పాత బస్ స్టాండ్ ఏరియా అండి. సో కలర్స్ అయితే ఇవి ఉన్నాయి అనమాట. Pink, Lux green, Rama green, red and మనకి tomato colour. Okay, just twenty rupees only. చూస్తున్నారు కదా ఎంత స్టాక్ ఉందో.
ఐదు తీసుకోవాలండి. షాప్కి వచ్చినా కూడా ఐదు తీసుకోవాల్సిందే. మళ్ళీ ఒకటి ఇవ్వంటే ఇవ్వరు. ట్వంటీ కదండి, ఒకటి ఇవ్వండి ఇవ్వరు. మళ్ళీ ఐదు తీసుకోవాల్సిందే పక్కాగా.
మినిమం ఫైవ్.
మినిమం ఫైవ్ తీసుకోవాల్సిందే.
కలర్ మీ ఇష్టం, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు.
ఏ కలర్ తీసుకోవచ్చు, ఏ కలర్ తీసుకోవచ్చు, ఫైవ్ తీసుకోవాల్సిందే.
సూపర్ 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 అండి.
చున్నీలు అండి కూడా వంద రెండు చున్నీలు అయితే బయట అయితే ఒక చున్నీ, టూ చున్నీలు రెండు వస్తాయి.
హండ్రెడ్ రూపీస్కి టూ రెండు చున్నీలు అనమాట.
ఇవన్నీ కలర్స్.
సో చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చరికి డిఫరెంట్ హ్యాంగింగ్ వచ్చింది విత్ మనకి వచ్చరికి అన్నిటికి మీద గోల్డ్ మనకి వచ్చరికి పర్ల్ వచ్చింది అనమాట. ఆల్ కలర్స్ అండి, బ్లాక్ అని ఆల్ కలర్స్ అండి. ఇక్కడ కలర్స్ చూసుకోవచ్చు మీకు blue colour, black colour, cream colour, green colour, orange, అలానే మనకి వచ్చేసరికి dark red and maroon red, navy blue colour, grey colour, white colour, biscuit colour, yellow colour and రత్నావళి blue shade. All colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి నాజ్మీన్లో అనమాట. వందకి అసలు రెండంటే రియల్లీ రియల్లీ అమేజింగ్ అండి. అసలు నాకు తెలిసి అయితే ఎక్కడ పాసిబుల్ అయితే అవ్వదు. వన్ ఫిఫ్టీ రూపీస్ ఈజీగా అమ్ముతున్నారు ఎక్కడైనా కూడా. సో మన చంద్రముఖి ఫ్యాషన్స్లో మీకు ఇస్తున్నాము జస్ట్ వంద రూపాయలకి రెండు అనమాట. రెండు కంపల్సరీగా తీసుకోవాలిగా, ఏ ఏ రెండైనా, ఏ కలర్ అయినా ఏమైనా రెండు తీసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట.
ఒక చున్నీ తీసుకోవాలి కంపల్సరీ తీసుకోవచ్చు, ఏ కలర్ తీసుకోవచ్చు. ఇదిగోండి ఒక చున్నీ ఓపెన్ చేసా చూడండి, క్వాలిటీ కూడా బాగుండిద్ది చున్నీ. ఇదిగోండి పెద్ద చున్నీ, ఇదిగోండి
ఓకే, పెద్ద చున్నీ.
పెద్ద చున్నీ వస్తాయి.
ఓకే.
ఏమైనా వంద రెండు చున్నీలు, రెండు కంపల్సరీ తీసుకోవాల్సిందే. దీని తర్వాత చున్నీలు
ఒక్క నిమిషం. నూట యాభైకి రెండు పడుతున్నాయి.
నూట యాభైకి రెండు, నూట యాభైకి రెండు నెట్టెడ్ మీద డిఫరెంట్ లేస్ వర్క్ అయితే వచ్చిందనమాట.
రెండు రెండు
వర్క్స్ మారుతున్నాయి, వాటి మీద ఉన్న థ్రెడ్ వర్క్స్ అయితే మీకు చేంజ్ అవుతున్నాయి చూడండి. జస్ట్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్కి రెండు అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి
వీడియో కాల్ ఉండండి మన దగ్గర, వీడియో కాల్ చేసినా చూపిస్తాం మేము. షాప్కి విజిట్ అయినా చాలండి. గుంటూరు లోకల్ విజిట్ విజిట్ అవ్వండి షాప్కి. ఫస్ట్ షాప్కి విజిట్ అయితే గుంటూరు చక్కగా చూసుకోవచ్చు.
సో పాత bus stand area, Chandramukhi fashions.
చాలా చాలా Models ఉంటాయి, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర, చాలా ఉంటాయండి. అలాగే వీళ్ళ దగ్గర లంగాలు, ఫాల్స్, నైట్, అలాగే మన దగ్గర అయితే లంగాలు, నైటీలు అన్నీ ఉంటాయి మన దగ్గర.
So సో మనకు వచ్చేసరికి నూట యాభైకి రెండు అండ్ నెట్టెడ్ మీద అనమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మరి ఇక్కడ ఏంటి ఈ చున్నీలు ఏంటి? సో మనకి హెవీ నాజ్మీన్లో.
నాజిన్ చున్నీ
సో బార్డర్స్ స్పెషల్.
ఇవాళ సేమ్ రేట్ నూట యాభై రెండు
నూట యాభైకి రెండు.
సో బార్డర్స్ కొంచెం ఇలా. ఓకే, సో బార్డర్స్ చూస్తున్నారు కదా, బార్డర్స్ చూస్తున్నారు కదా, నూట యాభైకి రెండా, నూట యాభైకి రెండు అనమాట.
రెండు
సో ఆల్ కలర్స్ అండి, వీటిలో కూడా మీకు ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలోనే. అసలు నాజ్మీన్ దుపట్టా అండ్ చాలా హెవీగా ఉంది. అండ్ మనం ఇస్తున్నాము కేవలం two and Half ఈజీగా వస్తుంది అనమాట.
Two and half meter, two and half meter.
జస్ట్ ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి మనం నూట యాభై రూపాయలకి రెండు. ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలోనే. మినిమం టార్గెట్ రెండు అనమాట. ఎవరైనా రెండు తీసుకోవాలి. నెట్టెడ్ కూడా నూట యాభైకి రెండే కదండి, నెట్టెడ్ కూడా ఆల్ కలర్స్.
సేమ్ రేట్.
వీటిలో కూడా మనకి నెట్టెడ్ మీద డిజైన్స్ అనమాట. ఇవి వచ్చరికి వంద రూపాయలకి రెండు. సో వంద రూపాయలకి రెండు. అలానే మనము వంద రూపాయలకి ఐదు కూడా చూపించాము, వంద రూపాయలు ఐదు కూడా చూపించాము అనమాట. నాజ్మీన్ కూడా మీకైతే ఒకటి ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం చూడండి. సో నెట్టెడ్ ఓపెన్ చేసాం, ఆల్ దుపట్టాస్ మనం షేర్ చేసినవన్నీ కూడా మీకు ఓపెన్ పిక్ అయితే ఇచ్చామన్నమాట.
ఇలా బార్డర్ వచ్చింది కింద
ఓకే, చంద్రముఖి ఫ్యాషన్స్, Guntur పాత బస్ స్టాండ్ ఏరియా.
వర్క్ వచ్చింది.
అండ్ తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఆఫర్లు అయితే బోల్డ్ అని పెట్టారు. అండ్ తప్పకుండా అయితే యూజ్ చేసుకోండి.
షిప్పింగ్ కష్టం, షిప్పింగ్ కష్టపడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంది మన దగ్గర, షిప్పింగ్ కష్టపడుతుంది
ఓకే అండి,
మేడం. ఇంతవరకు అయితే స్టాక్ మొత్తం చూపించానండి. అయితే టూ పీస్ త్రీ పీస్ మొత్తం చూపించాను. వీటిలో టూ మీటర్ త్రీ మీటర్స్ అని చున్నీ చూపించాను. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ బాయ్స్ ఐటమ్స్ మళ్ళీ కలుస్తా.
ఓకే అండి, thank you so much bro.
అందరికీ నమస్కారం madam.